సినిమాలకు వెళ్ళే వాళ్ళు వెళ్తూనే ఉంటారు, అలసిపోరు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఒక కొంతమంది నాకు చెప్పారు, ఫలానా సినిమాను వంద సార్లు చూశానని చెప్పి, వాళ్ళు అలసిపోలేదు. ఎంత ఓపికరా బాబు నీకు, వంద సార్లు చూశాట. అంటే ఈ లోక సంబంధమైన మనుషులు పనికి మాలిన పనులను చేయడానికి అలసిపోరు. కానీ దేవుని ప్రజలు ప్రార్థన చేయమంటే మాత్రం ప్రశ్నిస్తారు, ఇంకెన్నిసార్లు చేయాలి, ఇంకెంతసేపు చేయాలి అని. చెయ్యి, వెయ్యేళ్ళు చెయ్యి, దేవుడు నీకు ఆయుష్కాలం వెయ్యి సంవత్సరాలు ఇస్తే అప్పటిదాకా చెయ్యి. ఇంకెంతకాలం ఊపిరి పీల్చాలి? ఊపిరి పీల్చి పీల్చి పుట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఊపిరి పీల్చి పీల్చి నాకు విసుగొచ్చేసింది అని మానేస్తావా? మానేయవు. ఊపిరి పీలుస్తూనే ఉంటావు, వదులుతూనే ఉంటావు, దాన్ని పట్టించుకోవు, దాని మీద దృష్టి పెట్టవు, సహజంగా జరిగిపోతుంది. ప్రార్థన కూడా అలాగే జరగాలి. ఇన్నాళ్ళు అయిపోయింది కదా, ఇంకెన్నాళ్ళు చెయ్యాలి అనే ఆ క్యాలిక్యులేషనే వద్దు. ఈ లెక్కలు పెట్టుకోవటం మానేద్దాం. ఊపిరి పీల్చినంత సహజంగా ప్రార్థన మాత్రం కొనసాగిద్దాం. అలాంటి మనోబలం, బలమైన తీర్మానం మనం చేసుకోవడమే మనకు జయము, సైతానుకు ఓటమి. దేవునికి స్తోత్రం కలుగునుగా.